Praise the Lord. దేవుని స్తోత్రములు. ఒక చిన్న మాట చదివిన తర్వాత ప్రార్థన చేద్దాము. సామెతలు గ్రంథములో 9వ అధ్యాయము 11వ వచనము, అందులో వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగును. పిల్లలు దీర్ఘాయుష్వంతులుగా వర్ధిల్లాలంటే దేవుడు మనతో చెప్పిన మాటలు చాలా ఉన్నాయి పిల్లల విషయంలో. వారికి ముందుగా దేవుని వాక్యమే జీవాహారం. నేను నా చిన్నతనంలో చిన్నప్పుడు అనుకునేవాడిని, అంటే అప్పుడు నేను యేసు ప్రభుని తెలియలేదు. ఆ కాల పరిస్థితులను నేను ఆలోచించింది ఏంటంటే, దేవతలు ఎందుకని సంవత్సరాలు బతుకుతున్నారు అనేటువంటిదే, వాళ్ళకంట అమృతం ఇవ్వబడ్డదంట. ఆ అమృతం ఏంటో మనకు తెలియదు, కానీ ఈ జీవ గ్రంథములో ఉన్నటువంటి ప్రతి మాటను బట్టి మనం బ్రతికేటువంటి జీవితం ఏంటంటే అది ప్రభు దగ్గర ఉంది. మన ఆయుష్ తన జీవపు మూటలో కట్టిపెట్టాడు. జీవమరణములకు ప్రదాత ఆయన. ఒకడు అధికమైన సంవత్సరములు జీవించాలన్నా ఆయన దయ ఉండాల్సిందే. మనం తినే ఆహారాలు వీటికి కాదండి. మనం దేని ద్వారా అధికమైన సంవత్సరాలు ఇక్కడ ఉండాలి అంటే దేవుడు చెప్పాడు, 70 సంవత్సరములు ఎవరికి ఇచ్చారు అది ఆయుష్? అందరికి ఇవ్వలేదుండోయ్, ఆయన పిల్లలకు మాత్రమే ఇచ్చాడు 70 సంవత్సరాలు కంప్లీట్గా. అధిక బలమున్న ఎడల అది ఎవరికి ఇచ్చారు? ఆయన పిల్లలకే. స్తోత్రం కలుగునుగాక. ఓ సింగరావు కొంచెం ఉండమ్మా. 80 సంవత్సరములు ఆయన పిల్లలకే, అందరికి ఇవ్వలేదు. ఎక్కడ ఎలాగంటే అలా బతికేసి ఎలాగంటే జీవించేసి తాగుబోతుడే చేస్తే అది కుదరదు. ఆయన పిల్లలు జీవిస్తారు. ఎందుకు? ఆయన వాక్యము అనే జీవాహారము ఎవరు తింటారో, దానిని అనుసరిస్తారో, అనుభవిస్తారో వారికి ఉంది ఈ ఆయుష్కాలం. కాబట్టి రైట్, మేరీకి ఇది చెప్పు, ఏం పేరు నీ పేరు?
మేరీ చెప్పు.
స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, మేరీకి మీరేం చేయాలి? దేవుని వాక్యంలో పెంచాలి.
ఆమేన్.
మంచి ప్రార్థన పరులు అవ్వాలి. అన్నావలి ప్రవక్తగా పెంచాలి.
దెబోరా
ఓ భాష పెంచుతా నువ్వా? నువ్వు కూడా పెంచాలి, నువ్వు కూడా రావాలి. ఇద్దరు కలిసి దేవుని స్తుతిలో కనబడితే అప్పుడు పాప పెరుగుతుంది అట్లాగా. ఓకేనా? కాబట్టి దేవుని వలన దీర్ఘాయుష్ను దేవుడు మనకిస్తాడు.
ఆమేన్.
మన వ్యాయామాల వల్ల, రోజు శ్రద్ధగా తినేటువంటి ఆహారం వలన కాదు, కానీ ఆయన చూపించేటువంటి ఆయన దయ వలనే మనం బ్రతుకుతున్నాం. ఈ రోజున మంచి ఆరోగ్యము, మంచి ఊపిరి ఎన్ని కలిగి ఉన్నామంటే ఆయన కృపే, కేవలము కృపే, మనదంటూ ఏమీ లేదు. ఆమేన్. నిమిత్త మాత్రులమే అంతే. కాబట్టి ఆ పాపని దేవునిలో పెంచి తిందుకొనుండు. నీ తిండి పడదేంద్ర భాష ఇంకే. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని ఆశీర్వాదాన్ని బట్టి అందరు చేతులు చాపుతాం. నన్ను ఆయిల్ భాష ఆయిల్ నుంచి
లేదు, అవి లేదు.
ఆయిల్ ఉందమ్మా? ఏమన్నా ప్యాకెట్ డబ్బా ఉందా?
మా ప్రేయర్ ఆయిల్ ఎవరైనా తెచ్చారా?
అది కూడా అయిపోయింది అన్నయ్య గారు.
కొంచెం కూడా లేదా?
లేదన్నయ్య గారు,
తుప్పర్లు కూడా పడలేదు కదా,
కట్ చేస్తే అన్నయ్య
ఎంత దారుణమైందండి.
ఇదిగో తెచ్చు.
చేసిందా చేయాలా? చేసిందేనా? పట్టుకో,
చేసింది చేయాలి.
కొంచెం ఉందలే. చేతులు చాపండి అన్న, పాపను బ్లెస్ చేయండి. మీరు పిలువబడ్డది ఎందుకంటే పాపను బ్లెస్ చేయటానికే.
దీంట్లో పోసుకో.
ఎందుకు తెలుసా?
ఇంట్లో పోయి అబ్బాయి
ఇంకోటి కూడా ఉందా? అటు తీసేయండి, పట్టండి, వాళ్ళు కూడా పట్టండి.
ప్రేయర్ చేసిందే కదా
వాడు
అదృష్టవంతుడు
వాటా వచ్చిందా?
రా, తీసుకో, వాడిని తీసుకురా.
ఏదన్నా కొద్దిగా పోల్చుకో. చెప్పు. ప్రైజ్ అలా.
రండి రండి, త్వరగా రావాలి.
వందనాలు వందనాలు.
వీడియో పడాల్సింది కదా. వందనాలు చెబుతున్నాను గారు అందరికి. అందరూ చెప్పు వందనాలు. రైట్, అద్దుకో.
ఆ ఉంగరం ఇచ్చి వందనాలు చెప్పాను.
వంగరా
నన్ను అదే అడుగుతున్నా.
వంగరా
ఇది వీడు కూడా ఓపెన్ చేసాను భాష తీసానన్నా.
ఈ పేరు నాన్న సుహాస్. అంటే సినిమాలో పేరు పెట్టావేంది? బైబిల్లో పేరేనా? కొత్త ఫాదర్ పెట్టాడా?
కార్డ్లో మైక్
అది టోపీలే
అంతేనా? అయితే రెండు లాక్కు.
అట తీసేసాను. ఎందుకు మీ చేత ఇలా చేయిస్తున్నారంటే, యేసు ప్రభువారు దేవుని దయలోనూ వర్ధిల్లాడు, మనుషులందరూ దయలో కూడా వర్ధిల్లాడు.
నువ్వు ఇటు రానా?
దేవుడే వర్ధిల్లగా మనకేంటి? మీ అందరి ఆశీస్సులు పిల్లలకు ఉండాలి. మీరు మంచి మనస్సుతో మీ చేతులు చాపి పిల్లలని దీవించండి. స్తోత్రం. రత్నకుమారి.
మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మంచి దేవుడు అయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని మీరు సెలవిస్తూ ఉన్నారు దేవా. నీ బిడ్డలను ప్రేమించి దేవా మీరు ఇచ్చిన ఇద్దరు బిడ్డలను బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయా మేరీని బట్టి సుహాసుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ బిడ్డల్ని దేవా మీకోసం ప్రత్యేకంగా మీరు ఏర్పాటు చేసుకుంటున్న దాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు. చక్కని వాక్యం ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు తండ్రి. అయా తల్లిదండ్రులకు ఆ బిడ్డలు మీ కొరకు పెంచే జ్ఞానాన్ని దాచేయమని కూడా వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. రానున్న దినాలలో ప్రభా అయా ఓ మోషేలాగా నా తండ్రి దేవా బిడ్డలు లేవనెత్తబడాలి నా తండ్రి. అందుకు తగిన జ్ఞానాన్ని తల్లిదండ్రులకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. హన్నావలైన ప్రభా నా తండ్రి, అయా తల్లిదండ్రులు ఆ బిడ్డలు మీ కొరకు పెంచాలి ప్రభా నా తండ్రి. రానున్న దినాల్లో మీ రథసారులగా అయా మీ సువార్తను వారి భుజాల మీద మోస్తూ ప్రపంచపు నలు మూలలకు తిరిగే సైనికులుగా ఆ బిడ్డలు మార్చబడుదురుగాక. దేవుని దయలోను, మనుషుల దయలోను, జ్ఞానములను, వయసులను నీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. నీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. నీ బిడ్డలకు అయ్యా చక్కని దీర్ఘాయువును కూడా మీరు ప్రసాదించిన దాన్ని బట్టి నేను మిమ్మల్ని స్తుతిస్తూ మీ దయగలిగిన హస్తాలకు ముందున్న సమయాన్ని ఎత్తి పట్టుకుంటూ యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రములు. కేక్ రండి, దా ఇటండి అన్న. ఇది అగ్గిపెట్టి ఇక్కడ ప్యాన్లు ఆపినా, ఈ రెండు ప్యాన్లు ఆపేయండి కొంచెం, మళ్ళీ వేసుకుందరు కొని పాట రెడీ చేసి పెట్టుకోండి.
ఉన్నాను, ఉండు ఉండు, ఏదో గాలి
లైట్ అన్న.
లైట్లు వేసి
ఆగిపోయిందిరా.
కానివ్వు. ముందు అక్కడ రబ్ చేయాలి, రబ్ చేస్తే తొందరగా మండుతుంది. కొబ్బరి నూనె డబ్బా అక్కడ పెట్టుకొని ఆయన పిల్లిని సంకలో పెట్టుకొని వెళ్ళట్టుకుంది. అది కూడా వెలిగించేసేసి హ్యాపీ బర్త్డే చప్పట్లు కొడదాం. Happy birthday to you, happy birthday to you Mary, happy birthday to you.
Many
May greetings to you Mary, may God bless to you Mary, may God bless to you.
May God bless to you.
Suhasu, may greetings to you Suhasu, may God bless to you, may God bless to you Mary Suhasu. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ మంచి పాటలో ఉందమ్మా ఇవి. ఇది ఎరగ తీసేస్తుందేమో చూడు. దీన్ని చేయి పట్టుకోరా మరి, భాష పట్టుకో పట్టుకో పట్టుకో, దాన్ని దాన్ని పట్టుకో. ఇది చూడు, కాలు కాలు కూడా పట్టుకో. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో కేక్ కట్ చేస్తున్నాం. అటు పెట్టి పెట్టి, ఇది చేతల్లి, ఇది చేయమ్మా. నీకే ఎవరు తింటలు ఇక్కడ.
పాట స్టార్ట్ చేసుకో.
సంవత్సరములు గతించుచుండా
ఇటు అన్న. చెప్పండి.
నన్ను నూతన పరచుము యేసయ్యా, నీ రూపముకు మార్చుము. సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము యేసయ్యా, నీ రూపముకు మార్చుము. హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము నా రక్షక.
రైట్ అండి. తుడవటానికి
హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము నా రక్షక. సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము యేసయ్యా, నీ రూపముకు మార్చుము. దిన దినంబు నీకు సమీపమై ప్రతి క్షణమునా సిలువను మోయుచు. దిన దినంబు నీకు సమీపమై ప్రతి క్షణమునా సిలువను మోయుచు. వెనుకకు చూడకనే నేను సాగెదను.
ఇంకా రావాలి. అందరు రండి, అందరు రండి. పరిశుద్ధులు, వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు, వాళ్ళకి సంబంధించిన బంధువులు విశేష చెప్పండి.
సిలువను చూచుచునే గురికి చేరెదను. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవ చేతును స్థిరపరచుమా.
Praise the Lord. రండి రండి, మీరు రండి.
నీ సేవను నే చేతును. సంవత్సరములు గతించుచుండా హ్యాపీ బర్త్డే నన్ను నూతన పరచుము యేసయ్యా, నీరు ముకు మార్చుము. నూతన మనసు నూతన ఆత్మను నూతన జీవమును నింపుము దేవా. నూతన మనసు నూతన ఆత్మను నూతన జీవమును నింపుము దేవా. రాతి గుండెనే మార్చుము యేసయ్యా. మాంసపు గుండెనే అమర్చుము దేవా. నా హృదయము నీకిత్తును, లోకాన్ని నీకై సంపాదింతును. నీ హృదయము నాకిమ్మయ్యా, లోకాన్ని నీకై సంపాదింతును. సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము. అందరూ బంధువులు, రక్త సంబంధులు, సంఘములో ఉన్న వారందరూ లెగిసి పిల్లలకి కేక్ పెట్టినమ్మ లెగిసి. సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము యేసయ్యా, నీ రూపముకు మార్చుము. హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము నా రక్షక. హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము నా రక్షక. సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము. అక్క పెట్టరా, పెట్టరా అక్క, ఇస్తారా కరా దా కేక్ పెట్టరా. సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము యేసయ్యా, నీ రూపముకు మార్చుము. దిన దినంబు నీకు సమీపమై ప్రతి క్షణమున సిలువను మోయుచు. దిన దినంబు నీకు సమీపమై ప్రతి క్షణము నీ సిలువను మోయుచు. వెనుకకు చూడకనే నేను సాగెదను, సిలువను చూచుచునే గురికి చేరేదను. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవ చేతును స్థిరపరచుమా. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవ చేతును స్థిరపరచుమా.
సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము యేసయ్యా, నీ రూపముకు మార్చుము. హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము నా రక్షక. హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము నా రక్షక. సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము యేసయ్యా, నీ రూపముకు మార్చుము. నూతన మనసు. ఇంకెవరైనా పెట్టాలనుకున్న వారు త్వర త్వరగా వచ్చేసి పెట్టేసేయండి పిల్లలు. తిరుపతి అంకుల్ రండి, కేక్ పెట్టు. నూతన మనసు, నూతన ఆత్మను, నూతన జీవమును నింపుము దేవా. నూతన మనసు, నూతన ఆత్మను, నూతన జీవమును నింపుము దేవా. రాతి గుండెనే మార్చుము యేసయ్యా, మాంసపు గుండెనే అమర్చుము దేవా. నీ హృదయము నాకిమ్మయ్యా, లోకాన్ని నీకై సంపాదింతును. నీ హృదయము నాకిమ్మయ్యా, లోకాన్ని నీకై సంపాదింతును.
దేవునికి స్తోత్రములు. ఆశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రి ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య కృపయు, పరిశుద్ధాత్మునిగా అన్యోన్య సహవాసములో చేయబడినటువంటి వాక్యపు వెలుగులో నూతనపరచబడి ఈ రోజున బర్త్డే చేసుకుంటున్నటువంటి మేరీని బట్టి సుహాసుకును సంఘానికి చేరవచ్చిన బంధువులకి సేవకులకి సదా ఆయన నిత్య మహిమతో కూడిన ఆశీర్వాదములు కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. Praise Lord. అందరికి ప్రేమ విందుంది. అందరూ ఆ భోజనాన్ని తిని వెళ్ళాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను.